ప్రజాస్వామ్యంలో మూల స్తంభాలుగా జర్నలిస్టులు నిలుస్తారని కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ పుల్లూరి జగదీశ్వరరావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పుల్లూరి జగదీశ్వరరావు ఆధ్వర్యంలో అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని జర్నలిస్టులను శాలువాలతో సన్మానించి ప్రింట్స్ మరియు బుక్స్ అందజేశారు. అలాగే తహసీల్దార్ జగదీశ్వర్ స్వయంగా రచించిన బాలల కథల పుస్తకాలను జర్నలిస్టులకు అందజేశారు. ఈ సందర్భంగా కాల్వ శ్రీరాంపూర్ తహసీల్దార్ పుల్లూరి జగదీశ్వరరావు మాట్లాడుతూ ఏ దేశంలో అయితే పత్రికా స్వేచ్ఛ ఎక్కువ ఉంటుందో ఆ దేశం ప్రజాస్వామ్యం పరిణవిల్లుతుందని అన్నారు. పత్రికా స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం మానవ హక్కులతో ముడిపడి ఉంటుందన్నారు. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య పత్రికను వారధిగా నిలుస్తున్నాయని అన్నారు. పత్రికలు ఎంతో స్వేచ్ఛగా పనిచేస్తే ఆ ప్రజాస్వామ్యం గొప్పగా పనిచేస్తాయన్నారు. భారతదేశంలో ప్రతి ఒక్కరూ పత్రికా స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శంకర్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చంద్రమౌళి, గౌరవ అధ్యక్షులు రావి కోటేశ్వర్, ప్రధాన కార్యదర్శి సిద్ధం సదానందం, ఉపాధ్యక్షులు అనంతరెడ్డి, వీరగోని రమేష్ గౌడ్, మేకల మల్లేష్, శ్రీమంతుల కొండాల్, మెట్టు మధుకర్, గాదర్ల వెంకటరాజ్యం, జీలకర్ర రమేష్, ముస్క్ అశోక్, దేవేందర్, రాజేశ్వరరావు, అజయ్, సురేష్ తదితరులు ఉన్నారు.
సార్ ఒకసారి చూడండి. మధ్యలో కొంచెం అజయ్ కొంచెం పక్కకు.
మే మూడవ తారీఖు ఆ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ ఆ సందర్భంగా కాల్వ శ్రీరాంపూర్లోని తహసీల్ ఆఫీసులో కూడా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఈరోజు వారిని మా ఆఫీస్ కార్యాలయానికి పిలిపించుకొని వారిని సందర్భంగా ప్రతి ఒక్కరికి సన్మానం చేయడం జరిగింది. పత్రికా స్వేచ్ఛ, ప్రజాస్వామ్యము, మానవ హక్కులు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న అంశం. ఏ దేశంలో అయితే పత్రికా స్వేచ్ఛ ఎక్కువగా ఉంటుందో ఆ దేశంలో ప్రజాస్వామ్యం గొప్ప ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని చెప్పవచ్చు. మన దేశం పత్రికా స్వేచ్ఛా సూచికలో వెనకబడి ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా భారతదేశంలో పత్రికా పత్రికలు ప్రభుత్వానికి మధ్య, ప్రజలకు మధ్య ఒక వారధిగా నిలుస్తున్నది. ఈ ఈ ఈ పత్రికలు ఎంత స్వేచ్ఛగా హాయిగా పనిచేస్తే ఆ ప్రజాస్వామ్యం అంత గొప్పగా పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా పత్రికా స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజా భావ ప్రకటన స్వేచ్ఛను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని.